ఇంపార్టెంట్ అయిన దినోత్సవాల గురించి ఏదైతే మనం ఉపయోగపడే అంశాలు ఉన్నాయో వాటి గురించి మనం చెప్పుకోవటం జరుగుతుంది. ఇవాళ అక్టోబర్ 14 అండి. మనము ప్రతిరోజు అనేక విషయాలు తెలుసుకుంటున్నాము. ఇవాళ అక్టోబర్ 14కి మనం రావటం జరిగింది. ఈ యొక్క అక్టోబర్ 14న మనము World Standards Day, దీన్నే మనం ప్రపంచ ప్రమాణాల దినోత్సవాన్ని కూడా పిలుస్తామండి. ప్రతి సంవత్సరము కూడా అక్టోబర్ 14న ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క దినోత్సవాన్ని అనేది జరుపుకుంటారు. 1946లో మనకి ఏదైతే యునైటెడ్ నేషన్స్ ఉందో, మనకి యునైటెడ్ నేషన్స్ ద్వారా అంటే యునైటెడ్ నేషన్స్ ద్వారా మనకి ఈ యొక్క ప్రామాణికను Standards అవసరాన్ని గుర్తించడానికి మనకి ఈ దినోత్సవం అనేది ప్రారంభించబడిందండి. దీనిలో భాగంగా ఐఎస్ఓ అంటే ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఫర్ స్టాండర్డైజేషను, అలానే ఐఈసి ఇంటర్నేషనల్ ఎలక్ట్రోటెక్నికల్ కమిషను, అలానే ఐటియు అంటే ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ అనే మూడు విభాగాలు కూడా మనకి అంతర్జాతీయ సంస్థలు అనేది మనకి పాల్గొనటం అండి. ఈరోజు ముఖ్యమైన ఉద్దేశంలో భాగంగా మనము ప్రపంచ ప్రమాణాల దినోత్సవం అనేది అక్టోబర్ 14న ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం అనేది జరుగుతుంది. ఈరోజు ప్రధాన ఉద్దేశం కనుక చూస్తే ఉత్పత్తులు, సేవల నాణ్యత, అలానే భద్రత, పర్యావరణ అనుకూలత కలిగి ఉండేలా మనకి చూడటం అండి. వ్యాపారాలు, అలానే పరిశ్రమలు, అలానే ప్రభుత్వము, అలానే శాస్త్ర పరిశోధనలో ప్రాముఖ్యతను అనేది మనం గుర్తించడంలో సహాయపడటం కూడా ఈరోజు ముఖ్య ఉద్దేశము. ప్రజలకు సురక్షితమైన అలానే నమ్మకమైన ఉత్పత్తులు వినియోగించే అవకాశాన్ని కూడా కల్పించడం అనేది మనకి ఈ యొక్క అక్టోబరు 14 దినోత్సవం world standards day సందర్భంగా మనకి అందించడం అనేది జరుగుతుందండి. అయితే మనకి ఈ యొక్క 2025 మనకి World Standards Day యొక్క థీమ్ కనుక చూస్తే, World Standards Day యొక్క థీమ్ కనుక మనము గమనిస్తే కనుక ఈ 2025కి Shared Vision for Better World అంటే Spotlight on SDG 17 Partnership for Goals అనే ఈ యొక్క థీమ్తో మనకి ఈ యొక్క World Standards Day ప్రపంచ ప్రమాణాల దినోత్సవం అనేది మనం జరుపుకోవటం అనేది జరిగింది. అయితే మనకి ఈ యొక్క అక్టోబర్ 14న మనము ప్రతి సంవత్సరము కూడా ప్రపంచవ్యాప్తంగా World Standards Day అండి, ప్రపంచ ప్రమాణాల దినోత్సవం అనేది జరుపుకోవటం అనేది జరుగుతుంది. దీనిలో 1946లో యునైటెడ్ నేషన్స్ ద్వారా ప్రామాణికతలు ఏదైతే Standards అవసరాన్ని గుర్తించడానికి ఈ సంవత్సరము ప్రతి సంవత్సరము కూడా అక్టోబర్ 14న World Standards Day అనేది ప్రారంభించడం అనేది జరిగింది. దీనిలో భాగంగా మనకి ఐఎస్ఓ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఫర్ స్టాండర్డైజేషన్ అని దీన్ని పిలవటం అనేది జరుగుతుంది. అలానే ఐఈసి ఇంటర్నేషనల్ ఎలక్ట్రో టెక్నికల్ కమిషను, అలానే ఐటియు అంటే ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ వంటి అంతర్జాతీయ సంస్థలన్నీ కూడా పాల్గొంటాయండి. అయితే మనకి ఈ యొక్క ఇంటర్నేషనల్ world standards day యొక్క ప్రధాన ఉద్దేశం కనుక చూస్తే ఉత్పత్తులు, సేవల నాణ్యత, భద్రత, అలానే పర్యావరణ అనుకూలత కలిగి ఉండేలా చూడటము, వ్యాపారాలు, పరిశ్రమలు, ప్రభుత్వము, శాస్త్ర పరిశోధనలు, అలానే ప్రాముఖ్యతల ఏమైతే ప్రామాణికతల ప్రాముఖ్యత అనేది మనం గుర్తించడంలో సహాయపడటం అనేది వరల్డ్ స్టాండర్డ్ డే యొక్క ప్రధాన ఉద్దేశం అండి. అలానే ప్రజలకు సురక్షితమైన అలానే నమ్మకమైన ఉత్పత్తులు వినియోగించే అవకాశాన్ని కల్పించడము కూడా మనకి world standards day యొక్క ప్రధాన ఉద్దేశము. అయితే 2025 థీమ్ కనుక world standards day థీమ్ కనుక చూస్తే shared vision for a better world spotlight on the SDG. ఏదైతే మనకి సెల్ఫ్ SDC ఉంటుందో SDG17 యొక్క ముఖ్య ఉద్దేశంలో భాగంగా పార్ట్నర్షిప్ ఫర్ గోల్స్ అనే థీమ్తో మనము ఈ 2025 world standards day అనేది జరుపుకోవడం అనేది జరుగుతుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు, పరిశ్రమలు, విద్యా సంస్థలు మరియు సివిల్ సొసైటీ మధ్య సహకారాన్ని పెంపొందించడంలో మనకి ఈ యొక్క వరల్డ్ స్టాండర్డ్ డే అనేది కీలక పాత్ర అనేది పోషిస్తుందండి. అలానే భారతదేశంలో కూడా మనకి BIS అనేది ఉంటుంది. దీన్నే మనం బ్యూరో ఆఫ్ ఇండియన్ standards అని ఈ రోజును గుర్తించి వివిధ కార్యక్రమాలు అలానే అవగాహన సెమినార్లు అనేది నిర్వహిస్తుంది. 2025లో ఈ కార్యక్రమం అనేది మనకి న్యూఢిల్లీలో జరిగిందండి. దీనిలో భాగంగా మంత్రి ప్రహ్లాద్ జోషి గారు దీనికి అధ్యక్షత అనేది వహించడం అనేది జరిగింది. అయితే మనకి ఈ యొక్క 2025లో ఈ యొక్క ఏదైతే BIS standards ఉంటుందో world standards day ఆధ్వర్యంలో National Lighting Coding of India అనేది ఈ యొక్క ప్రహ్లాద్ జోషి గారు విడుదల చేశారు. అలాగే మనకి BIS స్టాండర్డ్ పోర్టల్లో లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టము, అలానే మనకి చూస్తే ఆన్లైన్ standards డెవలప్మెంట్ OSD మాడ్యూల్ను కూడా ఆయన ప్రారంభించడం అనేది జరిగింది. ఈ యొక్క అక్టోబర్ 13నే మనకి హరదయాల్ అనే ఆయన జన్మించారండి. ఈయన అసలు పేరు లాలా రుద్ర దయాల్ మాథ్యూర్ అండి. ఈయన స్వతంత్ర సంగ్రామంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన వ్యక్తి. ఈయన 14 అక్టోబర్ ఇదే రోజు మనకి ఢిల్లీలో జన్మించడం అనేది జరిగింది. ప్రముఖ విద్యావేత్త. ఇంగ్లాండ్కి వెళ్ళి అప్పుల్లో సివిల్ సర్వీస్లో మనకి ఆయన సెలెక్ట్ కావడానికి ప్రయత్నించాడండి. ఆ తర్వాత భారతీయ సివిల్ సర్వీసులో ఉద్యోగాన్ని తిరస్కరించిన బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఆయన నిలవటం అనేది జరిగింది హరదయాల్ గారు. హరదయాల్ ఇంగ్లాండ్లోనే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి వివిధ స్కాలర్షిప్లు అనేది సంపాదించడం అనేది జరిగింది. తర్వాత ఆయన అమెరికా వెళ్ళి శాన్ ఫ్రాన్సిస్కోలో హిందూ అమెరికన్ స్వాతంత్ర ఉద్యమం అనే ఒక కేంద్రాన్ని, దీన్నే మనం గదర్ పార్టీని స్థాపించడం అనేది జరిగిందండి. ఈ యొక్క గదర్ పార్టీని హరదయాలు స్థాపించడం అనేది జరిగింది. 1913లో మనకి గదర్ పార్టీని స్థాపించారు. భారతదేశం నుండి బ్రిటిష్ ఆధిపత్యాన్ని తొలగించడం అనేది ఈ యొక్క పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశము.
దీనిలో భాగంగానే హరదయాలు ఎంతోగానో విదేశీ గడ్డపై భారత స్వతంత్రం రావటానికి ఎంతో కృషి చేశారండి. అలానే గద్దర్ అనే పత్రికను కూడా ఆయన ప్రచురించాడు. ప్రధానంగా బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా యువతలో స్వాతంత్ర భావాలను పెంపొందించిన గొప్ప నాయకుడు మనకి హరదయాల్ గారండి. ఆయన స్థాపించిన Ghadar Party కూడా మనకి బ్రిటిష్ వారిని ఇండియా నుంచి వెళ్ళగొట్టాలనే ఒకే ఒక ఆశయంతో ఆయన స్థాపించడం అనేది జరిగింది. అలానే విదేశీ భూభాగాల నుండి ఏదైతే మనకి USA అలానే యూకేలో అక్కడే ఉండి స్వతంత్ర ఉద్యమానికి మద్దతు అందించడం అనేది ఈ యొక్క హరదయాల యొక్క ముఖ్య ఉద్దేశం అండి. దీనిలో భాగంగా ఆయన గదర్ సభ్యులను అలానే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలను కూడా రేకెత్తించి ఈ యొక్క భారతదేశంలో మనకి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని వ్యతిరేకించే విధంగా స్వతంత్ర సంగ్రామానికి గొప్ప ఊపిరయ్యారు హరదయాల్ గారు. అలానే మనము ఈ యొక్క అక్టోబర్ 14నే మనం వరల్డ్ స్టాండర్డ్స్ డేని ప్రతి సంవత్సరము కూడా జరుపుకుంటున్నామండి. దీన్నే మనము ప్రపంచ ప్రమాణాల దినోత్సవం అని అంటాము. ప్రతి సంవత్సరం అక్టోబర్ 14న ప్రపంచవ్యాప్తంగా ఈ దినోత్సవం అనేది జరుపుకోవటం అనేది జరుగుతుంది. దీన్ని 1946లో మనకి యునైటెడ్ నేషన్స్ అనేది దీని ప్రాముఖ్యతను, Standards అవసరాన్ని గుర్తించడానికి ఈ యొక్క దినోత్సవాన్ని అనేది ప్రారంభించడం అనేది జరిగిందండి. దీనిలో భాగంగా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఫర్ స్టాండర్డైజేషన్ని, అలానే ఐఈఎస్ ఇంటర్నేషనల్ ఎలక్ట్రోటెక్నికల్ కమిషను, అలానే ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ వంటివి మనకి ప్రధానంగా అనేక సంస్థలు కూడా దీంట్లో పాల్గొనడం అనేది జరిగింది. అయితే మనకి దీని యొక్క థీమ్ చాలా important. 2025 shared vision for better world spotlight on SDG self development గోల్స్లో 17 అండి. ఇది 17కి సంబంధించి ముఖ్యమైనది. పార్ట్నర్షిప్ ఫర్ గోల్స్ అనే థీమ్తో మనము ఈ సంవత్సరం అనేది మా world standards day అనేది జరుపుకోవటం అనేది జరిగింది. మన భారతదేశానికి వచ్చి Standards అందించేది BIS అనేది అందించిందండి. దీన్నే మనం బ్యూరో ఆఫ్ ఇండియన్ Standards అని మనం పిలుచుకోవటం అనేది జరుగుతుంది. ఈ రోజును గుర్తించి అనేక సెమినార్లో అనేక కార్యక్రమాలు కూడా మనకి బ్యూరో ఆఫ్ ఇండియన్ Standards అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది. దీనిలో భాగంగా మనకి న్యూఢిల్లీలో మంత్రి ప్రహ్లాద్ జోషి గారు National Lighting Coding of India అనే దాన్ని విడుదల అనేది చేయటం అనేది జరిగింది. అలాగే BIS స్టాండర్డ్ పోర్టల్లో ఆయన లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టమ్ LMSని, అలానే ఆయన ఆన్లైన్ Standards ఫర్ డెవలప్మెంట్ అనే దాన్ని మాడ్యూల్ని ప్రారంభించారండి. అలానే మనకి స్వతంత్ర సంగ్రామంలో ముఖ్య నాయకుడైన హరదయాల్ గారు జన్మించింది కూడా 14 అక్టోబర్ 1884 మనకి జన్మించడం అనేది జరిగింది. ఆయన స్వతంత్ర సంగ్రామంలో విదేశీ గడ్డపై నుంచి భారతదేశానికి స్వతంత్రం రావడానికి ఎంతో కృషి చేశారండి. భారత సివిల్ సర్వీసులో ఉద్యోగాన్ని తిరస్కరించిన బహుముఖ ప్రజ్ఞాశీలి కూడా మనకి హరదయాల్ గారు. ఈ విధంగా విదేశీ గడ్డపై ఉండి భారత స్వతంత్ర సంగ్రామానికి పాటుపడిన హరదయాల్ యొక్క జయంతి కూడా ఈ యొక్క అక్టోబర్ 14 అండి. ఈ విధంగా వీరిద్దరి గురించి ఈ రోజు చెప్పుకున్నాం. Please like and subscribe.